నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం తిక్కవరం గ్రామంలో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ముందుగా మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కొద్దిసేపు మౌనం పాటించారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షులు ఆరికట్ల జనార్దన్ నాయుడు మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి సామాజికంగా, రాజకీయంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి, మహిళలు ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో అనేక పథకాలను ప్రవేశపెట్టిన మహానుభావుడని కొనియాడారు. ఆయన చేపట్టిన ఎన్నో కార్యక్రమాలు తెలుగు ప్రజల జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోయాయన్నారు. తెలుగు ప్రజల ఆశాజ్యోతి ఎన్టీ రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాడుపూరి చంద్రబాబు, వేమూరి సుబ్బారావు, గంగినేని తిరుపతి, ఎలగాల వెంకటేశ్వర్లు, కొమ్మి నాగేశ్వరరావు, గంగినేని నరేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా తిక్కవరం గ్రామ యువత ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు అవసరం అనేది ఈరోజు తెలుగు ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి పేద ప్రజానికానికి తెలుగుదేశం పార్టీ అంటే ఆ రోజు ఎందుకు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టడానికి అవసరం కారణము తెలియజేసింది. అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ శ్రీ నందమూరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ అదేవిధంగా ఈరోజు 36 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి 36 సంవత్సరాలైంది. ఈ 36 సంవత్సరాల్లో 20 సంవత్సరాలు అధికారంలో ఉండి 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం అనేక కార్యక్రమాలు చేసి తెలుగుదేశం పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గ ప్రజలకు ఏదైతే అవసరమో, ఎక్కడైతే స్థానిక ప్రజానీకానికి రాజకీయంగా రిజర్వేషన్స్ కానీ, పేదలకు సమాన ఆస్తి హక్కు కానీ, పక్కా ఇంటి నిర్మాణం కానీ, కిలో 2 రూపాయల రేషన్ పథకం కానీ ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పథకాలే. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఏ ప్రభుత్వాలు వచ్చినా సంక్షేమ కార్యక్రమాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ఆ రోజు ఇందిరాగాంధీని గడగడలాడించిన నందమూరి తారక రామారావు గారు పెద్దలు, మహనీయులు. ఆయన ఆ రోజు ఏ టైంలో అయితే పార్టీ స్థాపించాడో అది దినదినాభివృద్ధి చెంది ఇంకా భవిష్యత్తులో రాబోయే యువత ఇంకా దాన్ని బలవంతంగా ముందుకు తీసుకెళ్లి ఇంకా సుదీర్ఘకాలం తెలుగు ప్రజలు, తెలుగు జాతి ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుందని, అదేవిధంగా దేశవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అవసరాలు ఆంధ్ర రాష్ట్రానికి, దేశానికి అవసరమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ రెండు 599 రూపాయలకే. బాబా సూట్స్ మూడు 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ మూడు 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ మూడు 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road, Nellore.